కొత్త నటీనటులు, సాంకేతిక నిపుణులను ప్రోత్సహించేందుకు తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఎల్లప్పుడూ ముందుంటుందని లవ్ రెడ్డి చిత్ర బృందం తెలిపింది. ప్రతిభావంతులకు పరిశ్రమల్లో అవకాశాలకు కొదవలేదని, అందుకు తమ చిత్ర బృందమే ఉదాహరణని చిత్ర కథానాయకుడు అంజన్ అన్నారు. అయితే సినిమా తీయడంతో పాటు విడుదల కోసం పడే కష్టాలు తట్టుకొని నిలబడితేనే ప్రేక్షకులకు చేరువ కాగలమని తెలిపారు. స్మరణ్ రెడ్డి దర్శకత్వంలో కొత్త వాళ్లతో చేసిన లవ్ రెడ్డి 18వ మైత్రి మూవీస్ ద్వారా తెలుగు రాష్ట్రాల్లో విడుదలవుతోంది. చక్కటి గ్రామీణ నేపథ్యంతో తీర్చిదిద్దిన తమ ప్రేమకథ ప్రతి ప్రేక్షకుడికి 10 కాలాల పాటు గుర్తుండిపోతుందంటున్న లవ్ రెడ్డి చిత్ర బృందంతో ముఖాముఖి.
హాయ్ లవ్ రెడ్డి గారు.
Hi sir.
So ఏంటి అసలు టైటిల్ జస్టిఫికేషన్ ఏంటి? ఆ లవ్ రెడ్డి అని పెట్టడానికి సినిమా అట్రాక్షన్ కోసం పెట్టారా, లేదంటే సో కంటెంట్ పరంగా టైటిల్ వచ్చిందా?
అంటే క్యాచీగా ఉంటుందని అంటే దాని గురించి అది that's not the priority. Love Reddy అనే టైటిల్ ఎందుకు వచ్చిందంటే అది ఒక రియల్లీ ఇన్సిడెంట్ బేస్డ్ తీసుకున్న పాయింట్ అండి ఇది. అందులో పర్సన్ పేరు నారాయణ రెడ్డి. సో అది అక్కడ నారాయణ రెడ్డి ఉండడం వల్ల ఇది లవ్ రెడ్డి అని వచ్చింది. ఆల్సో ఆ పర్సన్ హానెస్టీ ఏదైతే ఉంది, జెన్యునిటీ ఏదైతే ఉంది తను ప్రేమించిన విధానంలో, సో అది చాలా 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 బాగా అనిపించింది. అంటే లవ్ రెడ్డి అనే జస్టిఫికేషన్ తనకిస్తే చాలా బాగుంటుందనే ఉద్దేశంతో ఇచ్చిన title love Reddy sir.
మన టైటిల్ జస్టిఫికేషన్ తగ్గట్టు కంటెంట్ ఎంతవరకు అట్రాక్ట్ చేస్తుంది?
Sir, it has all the elements sir. మన తెలుగు ఆడియన్స్కి ఏమేం కావాలో ప్రతి ఒక్క ఎలిమెంట్ ఉంది. It's a complete entertainer. First half మొత్తం నవ్వుకుంటూనే ఉంటారు. మంచి ఫ్యామిలీ సెంటిమెంట్ ఉంది, బ్రదర్ ఎమోషన్ ఉంది ఇందులో. ఆల్సో ఒక hard hitting love story ఉంది. So and pure emotional based ఉంది, pure honest love story. So love Reddy content గురించి అయితే మాకు 1% కూడా డౌట్ లేదు సార్. షూర్ షాట్ హిట్ అవుతుంది సినిమా. జస్ట్ that audience థియేటర్కి రావాలి. సో దాని గురించే ఈ ప్రయత్నం అంతా.
కంటెంట్.
సేఫ్టీ కానీ అంత మన ఫ్యామిలీ అంత తెలుసుండదు, అలా ఉండింది కాబట్టి వీళ్ళు తెలుసు అనేసి ధైర్యంగా వచ్చా నేను.
సో ఏంటి లవ్ స్టోరీ ఏంటి, ఎంతవరకు మీరు పర్సనల్ కనెక్ట్ అయ్యారు దీనికి?
అంటే ఒక ప్రతి అమ్మాయి కనెక్ట్ అవుతుందండి. అంటే అంత పిచ్చిగా ప్రేమిస్తుంటాడు అనమాట ఒక అబ్బాయి. ఇంత ఎక్స్ట్రీమ్కి వెళ్ళొచ్చు అంటే లేదు దాని కింద నేను వెళ్తా, దాని కింద ఒక స్టెప్ తీసుకుంటా, అలా వస్తారు కదా అబ్బాయిలు అంత ప్యూర్గా ఇష్టపడి, లేదు అమ్మాయి నాకు కావాలి, అమ్మాయే కావాలి అనేసి. అలాంటి ఒక అబ్బాయి వెనకబడుతుంటే మనకు ఎలా ఉంటుంది అలా.
ఓకే, ఎస్పెషల్లీ అంటే ఇది కర్ణాటక ఆంధ్ర బార్డర్లో ఒక విలేజ్లో జరుగుతున్నటువంటి స్టోరీ అని చెప్పడం జరిగింది.
అవును.
సో ఏంటి మీరు ఎక్కడ అసలు ఏంటి ఈ స్లాంగ్కి మీకు ఏంటి అనుబంధం?
అంటే అమ్మ వచ్చి ఆంధ్ర అండి, నేను బెంగళూరులో ఉన్నా కూడా నాకు ఈ లాంగ్వేజ్ బాగా వచ్చు. మాది డిఫరెంట్ లాంగ్వేజ్ అండి, కొంచెం ఆ తెలుగు మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఈ తెలుగు ఉండదు. సో నాకు తెలుసు కాబట్టి లైక్ ఈ స్లాంగ్లో చేస్తున్నామంటే యా ఇంకా వైడర్ ఆడియన్స్కి బాగా రీచ్ అవుతుంది, కొత్తగా కొత్త లాంగ్వేజ్ లాగా ఉంటుంది.
అలా అనుకుని.
చాలామంది మీ కజిన్స్ అందరూ, మీ ఫ్యామిలీ అంతా కూడా సో దీనికోసం ముందడుగు వేసేసి ఒక సినిమాను ఇండస్ట్రీలోకి అడుగు పెట్టాలి, ఒక మంచి సినిమాతో రావడం జరిగిందన్నారు. సో ఏంటి ఆ సినిమా ప్రారంభం ముందు ఎలా ఉండేది? అసలు సినిమాలో ఇండస్ట్రీలోకి రావాలని ఉందా, లేదంటే వేరే అదర్ బిజినెస్ ఏమైనా ఉన్నాయా మీకు?
అలా ఐడియానే లేదండి, ఫిలిం అనేది ఐడియా లేదు. వీళ్ళ కోసం స్టార్ట్ చేసింది అంతే. స్మరణ్ అండ్ అంజన్ కోసం స్టార్ట్ చేసిన మూవీ అంతే. మేము ప్రొడక్షన్ అనేది మాకు అసలు ఐడియా లేదు, వీళ్ళ కోసం స్టార్ట్ చేసింది.
ఓకే,
కోవిడ్
ఎలా ఒప్పించారు వీళ్ళు స్మరణ్ అంజన్ మిమ్మల్ని? ఎలా ప్రెషర్ పెట్టారా, లేదంటే ఎలా ఒప్పించారు మిమ్మల్ని మీ మేడంని?
మేడం, నా మేడం లేదు సార్, నాదే డిసిషన్ అంతా.
ఓకే,
వీళ్ళ కంటెంట్స్ చూసాం కదండి ప్రీవియస్గా, అందుకని నచ్చింది. వీళ్ళ ప్రయత్నం కూడా బాగా నచ్చింది, అందుకనే
సో గణేష్ మీ గురించి చెప్పండి, ఏంటి సినిమాలో మీ రోల్ ఏంటి? సో సినిమా కథలో చాలా కీలకం అని చెప్తున్నారు ఇందాక అంజన్, సో ఏంటి అసలు?
సో హీరో బ్రదర్ రోల్ చేశాను, హీరో తమ్ముడు క్యారెక్టర్. సో నా క్యారెక్టర్ ఎలా అంటే ఎప్పుడు ఇరిటేటెడ్గా, కొంచెం కోపం ఎక్కువ, సెల్ఫిష్, అలాంటి టైప్ ఆఫ్ క్యారెక్టర్ నాది. సో మంచి ఎక్స్పీరియన్స్ యాక్చువల్లీ. నేను ఆడిషన్ ఇచ్చాను, ఆడిషన్లో సెలెక్ట్ అయ్యాను. సో దాని తర్వాత షూట్ అంతా స్టార్ట్ అయింది. అంటే ఎన్నో ఛాలెంజెస్ వచ్చింది. సో కరోనా థర్డ్ వేవ్ వచ్చినప్పుడు కూడా మేము స్టాప్ చేయలేదు actually. Half of the set కూడా దొక్కుతూ దొక్కుతూనే పనిచేశారు, కానీ ఎక్కడ ఎవరికి ఏం కాలేదు. సో అలాంటి సిచ్యువేషన్లో కూడా పనిచేసాము. ఒక ఫ్రెండ్లీ టీం ఇది. వాళ్ళది ఎలా ఉంటుందంటే వాళ్ళ గ్రూప్లో నేను ఒకడు అలా అనేలాగా పనిచేసాము యాక్చువల్లీ.
మీకు కూడా ఇది డెబ్యూ ఫిల్మా లేకపోతే ఇంతకుముందు ఏమన్నా చేశారా?
నేను కన్నడలో చేశాను, కానీ తెలుగులో ఫస్ట్ ఫిలం ఇది.
ఓకే.
సో మంచి ఎక్స్పీరియన్స్. అలా స్లాంగ్ కానీ చాలా కొత్తగా అనిపించింది యాక్చువల్లీ. కొంచెం వర్క్షాప్ చేశాను స్లాంగ్ నేర్చుకోవడానికి. తెలుగు వస్తుంది కానీ ఆ పర్టికులర్ స్లాంగ్ నేర్చుకోవడానికి కొంచెం ట్రైనింగ్ తీసుకున్నాను సార్తో. అండ్ పర్టికులర్ ఆ క్యారెక్టర్ మేనరిజమ్స్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ కొంచెం వర్క్షాప్ చేశాను. సో ఇలా.
సో అంజన్, అంటే ఈ టీజర్ ట్రైలర్ కావచ్చు, మీ మేకింగ్ ఓవర్ అంతా చూసినట్లయితే ఒక కన్నడ ఫ్లేవర్ దగ్గరగా కనబడుతుంది. మీరు తీసింది తెలుగు సినిమా అయినా కానీ ఆ బార్డర్లో ఆ వాతావరణంలో తీసేపటికి కన్నడకి దగ్గరగా ఉందేమో, కన్నడ డబ్బింగ్ ఏమో అనుకుంటున్నారు.
అయ్యో, కన్నడ డబ్బింగ్ సినిమా అసలు కాదు సార్ ఇది.
దాని మీద మీ క్లారిటీ ఏంటి?
Telugu, straight Telugu cinema, principal photography done in Telugu only. So అదే మన ఆడియన్స్కి ఒక కొత్త ఎక్స్పీరియన్స్ ఇవ్వాలని చెప్పి ఆ ఒక భాష ఆ ప్రాంతంలో తీసాము. ఆ ప్రాంతంలో ఎంత అథెంటిక్గా ఉంటారో, ఎంత అథెంటిక్గా ఉంటుందో అంత అథెంటిక్గా చూపించగలం మేము సార్. చాలా అథెంటిక్గా ఉంటుంది సినిమా. It's not Kannada నుంచి వచ్చిన సినిమా కాదు, it's a straight Telugu film.
చాలా వరకు లవ్ స్టోరీలు చూశారు, చాలా ఎమోషనల్ చూశారు, రిలీజియన్ బాంబే లాంటి రిలీజియన్ తరహా లవ్ స్టోరీలు చూశారు, రకరకాల జోనర్లో లవ్ స్టోరీస్ వచ్చాయి. సో బేబీ లాంటి సినిమాని ఒక కల్ట్ బ్లాక్ బస్టర్ హిట్ చేశారు. సో మీ సినిమాని audience A type of love స్టోరీగా encourage చేయవచ్చు?
Pure honest genuine love story. అంటే ఇప్పుడు బేబీ చెప్పారు ఇందాక, అది ఒక రకమైన స్టోరీ. బాంబే చెప్పారు, అది అప్పట్లో అదొక రకమైన స్టోరీ. సెన్సేషనల్ సినిమాస్, రెండు సెన్సేషనల్ సినిమా సార్.
We hope మా సినిమా కూడా సెన్సేషనల్ సినిమా అవుతుంది sir. After October 18th definitely it will be sensational film with regards to story, narration, film making, with all crafts, అన్ని క్రాఫ్ట్స్ వైజ్ చాలా. అదే మావాడు డైలాగ్ అన్నాడు, గాలి సౌండ్ కూడా రాకున్నంత చేశాను అని చెప్పి. సో ఖచ్చితంగా పీపుల్ will feel that. అంటే చాలా మంచి సినిమా తీసాం సార్.
అంటే కొత్త వాళ్ళు కొత్త కంటెంట్తో వచ్చినప్పుడు ఇండస్ట్రీ ఎంతో అక్కున చేర్చుకుంటుంది, వాళ్ళని భుజం తట్టి తదుపరి సినిమాలకు కూడా చాలా ఎంకరేజ్ చేస్తుంది.
యా,
లైక్ that Chiranjeevi గారు, చాలా లెజెండరీ యాక్టర్స్ అంతా కూడా కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇండస్ట్రీకి కొత్త రక్తం రావాలి, కొత్త అమ్మాయిలు రావాలి, చాలా పుష్ చేస్తూ ఉన్నారు.
అవును సార్, అవును సార్,
సో ఆ మాటలు విన్నప్పుడు మీరు సినిమా మొదలుపెట్టుంటారు కాబట్టి అప్పటికే ఆ మాటలు విన్నప్పుడు మీలో ఎలాంటి ఎంకరేజ్మెంట్ కలిగింది?
అవును సార్. ఇనిషియల్గా మేము సినిమా స్టార్ట్ చేసినప్పుడు అయితే ఒకటే అనుకున్నాం, మనం ఎవడో ఎవడికి తెలీదు, మనల్ని చూడాలంటే సినిమా బాగుండాలి. సో ఒళ్ళు దగ్గర పెట్టుకుని సినిమా బాగా తీయాలి. సినిమా బాగుంది అంటే సినిమాని వీళ్ళందరి దగ్గరికి చేరుస్తారు మనల్ని, దాన్ని నమ్మి సినిమా తీసాము. అండ్ మీరు అన్నట్టు రెండు రకాలు ఉన్నాయి సార్. అంటే ఇండస్ట్రీలో ఎవరు సపోర్ట్ చేయరు అనేది ఉంది, సపోర్ట్ చేస్తారనేది ఉంది. ఇప్పుడు వరకు మాకు ఎక్స్పీరియన్స్ వాళ్ళు నేను రెండు ఎక్స్పీరియన్స్ చేశాను sir. Approaching the people, production houses కావచ్చు, సమ్వేర్ అది అంటే తెలీదు, ప్రాపర్ ఛానల్ ఉంటే మాత్రమే వెళ్ళగలం, రీచ్ అవ్వగలం. ఆ ప్రాపర్ ఛానల్ లేదు అంటే it is very difficult to crack it. Production హౌసెస్ని reach అవ్వడమే చాలా చాలా డిఫికల్ట్ ఇది సార్. అంటే ఇప్పుడు వాళ్ళు కూడా తప్పనలేం, because మాలాంటి వాళ్ళు ఒక 100 సినిమాలు తీస్తూ ఉంటారు, ప్రతి ఒక్కరిది వాళ్ళు చూడాలని ఏం లేదు, ఏది మంచిగా ఉంటుందో ఏది మంచిగా ఉండదో వాళ్ళకు కూడా తెలియదు. సో ఇప్పుడు మాకు సినిమా రిలీజ్ అవుతుంది అంటే there are so many so many good people out there. వాళ్ళ నుంచి ఈరోజు మాకు ఇంత సపోర్ట్ కావచ్చు. ఇప్పుడు మైత్రి శశి గారి సినిమా చూశారు, ఆయనకు అప్రోచ్ అయితే ఆయన సినిమా చూపిస్తారమ్మా నాకు. సార్ ప్రసాద్ ల్యాబ్స్లో వేసాము, ఆయనకు సినిమా నచ్చింది. సో అక్కడి నుంచి it took a different path.
Sir, act చేయాలంటే ఎవరో ఒకరు రెఫరెన్స్ తీసుకుని ఉంటారు కదా, సో మీ లైఫ్లో ఎవరిని రెఫరెన్స్ తీసుకొని యాక్ట్ చేయడం జరిగింది?
అవును అవును అవును. యాక్టింగ్ అంటే నాకు శ్రీదేవి గారు ఇష్టము, సావిత్రి గారు ఇష్టం, ఇప్పుడు సాయి పల్లవి గారు అంటే చాలా ఇష్టం. బ్యూటీ అంటే మనకు శ్రీదేవి గారు, అప్పుడు ఓ అలా ఉండాలి.
రైట్,
యాక్టింగ్ అని రాగానే నాకు సావిత్రి గారిని చూసాక యాక్టింగ్ అంటే ఇది అనిపించేది.
సావిత్రి గారు,
సాయి పల్లవి గారు వచ్చేసి దాని అంతా మేబీ బ్యూటీ is what, అందంగా ఉండడమే కాదు అందంగా యాక్ట్ చేయడం అని తెలుసుకున్నాను.
right. అండ్ ఈ ముగ్గురిని మిక్సీలో వేసి కొట్టేస్తే శ్రావణి బయటకు వచ్చింది,
And sir performance wise కూడా
right? ఎలా ఉంది?
సినిమా రిలీజ్ అయిన తర్వాత పర్టికులర్గా ఈ అమ్మాయి గురించి కథలు కథలుగా మాట్లాడుకుంటారు సార్. ఒక మంచి ఆర్టిస్ట్ దొరికింది, మంచి యాక్టర్ దొరికింది, మోర్ దాన్ గ్లామర్ హీరోయిన్ అదంతా పక్కన పెడితే పర్ఫార్మెన్స్ ఉన్న అమ్మాయి దొరికింది ఇండస్ట్రీకి, హీరోయిన్ ఒక అమ్మాయి.
ప్రతి ప్రేమికుడికి 10 కాలాల పాటు ఈ సినిమా గుర్తుండిపోద్ది. ఆ స్టేట్మెంట్ ఎంతవరకు వాస్తవం అవ్వచ్చు, ఎంతవరకు ఆ స్టేట్మెంట్కి మీరు కట్టుబడి ఉంటారు?
Sir, 100% statement is certified statement sir, దాంట్లో డౌటే లేదు.
right.
ఖచ్చితంగా లవ్ రెడ్డి సినిమా చూసిన ప్రతి ఒక్కరూ ఫీల్ అవుతారు. అది మేము జనాలకి రీచ్ అవ్వాలి, ఆడియన్స్కి రీచ్ అవ్వాలి. మా సినిమా ఫస్ట్ డే వచ్చి చూస్తే దాని తర్వాత ఆడియన్స్ తీసుకెళ్ళిపోతారు సార్. మా ఈ ప్రయత్నం అంతా డే వన్ ఆడియన్స్ని థియేటర్కి రప్పించడానికే. ఎందుకంటే మేము ఎవరికి తెలియదు. సో కొత్త సినిమా తీశారు, కొత్త వాళ్ళు. So we are requesting audience to come to the theatres. You will have a super time watching our cinema. చాలా మంచిగా ఫీల్ అవుతారు, ఒక కొత్త టీం వచ్చింది అనుకుంటారు. అండ్ లవ్ రెడ్డి సినిమా ఎందుకు చూడాలి, ఎందుకు రావాలి అంటే మా రిలీజ్ అయిన గ్లిమ్స్ అవ్వచ్చు, టీజర్ అవ్వచ్చు, సాంగ్స్ అవ్వచ్చు, ఇవన్నీ చూడండి. ఇవి చూసి అరే వీళ్ళు బాగా తీశారు, చాలా హోప్ఫుల్గా ఉంది కంటెంట్, బాగుంది, ప్రామిసింగ్గా ఉంది కంటెంట్ అంటే ఖచ్చితంగా రండి థియేటర్కి.
ఓకే అండి, all the best, good luck అండి.
Thank you sir, thank you so much.
bye.